సార్ ఒక చిన్న అడ్వైజ్ ఇస్తే వాయిస్ మెసేజ్ చేసేదాన్ని. ఎట్లా అంటే యాంకరింగ్ లాగా మీలాగే అనుకోండి, ఒక చిన్న స్క్రిప్ట్ నేనే రాసేసుకుంటాను.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ బస్ స్టాండ్లో మైక్ పట్టుకొని ప్రయాణికులకు విజ్ఞప్తి, ఏపీఎస్ఆర్టీసీ పీలేరు డిపో వారు మీకోసం, మీ పిల్లల ఆనందం కోసం అంతరిక్షంలోకి రాకెట్ను ప్రవేశించడం మీరు ఎప్పుడైనా చూసారా? ఇలాంటి గొప్ప లాంచింగ్ చూడడం కోసం మీ పిల్లలకు కేవలం 500 రూపాయల టికెట్తో ఆర్టీసీ వారు క్షేమంగా సురక్షితంగా మీ పిల్లల్ని తీసుకువెళ్ళి విజ్ఞాన విహారయాత్రలు చూపించి జాగ్రత్తగా మళ్ళీ మీ పిల్లల్ని తీసుకొచ్చేటువంటి గొప్ప అవకాశం ఉన్నది, వినియోగించుకోగలరు. ఇట్లా చెప్పేటప్పటికి బాగా రెస్పాండ్ అయ్యి అయ్యో ఒక బస్సు రెండు బస్సులు అలా మొత్తం 25 బస్సుల వరకు మేమే పంపించేవాళ్ళం.
హ్మ్. మీరే చెప్పేసి. హ్మ్. హ్మ్.
పంపించి పేపర్ అడ్వర్టైజ్మెంట్, స్కూల్సే ఒక్కొక్క స్కూల్లో 5-6 బస్సులు కూడా బుక్ అయ్యాయి మేడం. అది ఒకటే కాకుండా ఏ స్కీమ్ ఉంటే ఆ స్కీమ్ నేనే చెప్పేదాన్ని మేడం.
హ్మ్. దానికి మీరే చెప్పేవాళ్ళు.
ఇలా చూసి తిరుపతి డిపో వాళ్ళు పిలిపించుకున్నారు నన్ను.
ఓహ్! ఇది చూసి వాయిస్. ఆ!
ఈ వాయిస్ చూసి తిరుపతిలో డిపోలో పిలిపించుకొని, తిరుచానూరు వెళ్ళు ప్రయాణికులకు విజ్ఞప్తి, మీరు కేవలం 10 రూపాయల టికెట్ చెల్లించి తిరుచానూరుకి వెళ్ళవచ్చు మరియు తిరిగి రావచ్చు. మీరు బస్సుల కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అలా చెప్పి బస్ స్టాండ్స్లో కానివ్వండి, మా స్కీమ్స్ ఏమైనా ఉంటే సీజన్ పాస్ ఉన్నింది అనుకోండి, ప్రయాణికులారా రండి, మీరు కేవలం 20 రోజుల అమౌంట్ను చెల్లించండి, 30 రోజులు మీ ప్రయాణాన్ని కొనసాగించండి, ఆదివారాలు కూడా మీరు ప్రయాణించవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
మీరు రెగ్యులర్గా వెళుతున్నారా, అదే రూట్లో వెళుతున్నారా, అయితే మీరు 30 రోజుల ప్రయాణం ఛార్జీ చెల్లించకుండా 20 రోజులతోనే ప్రయాణించండి. ఇలా స్క్రిప్ట్ రాసుకునేదాన్ని.
ఓకే.